అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS AGRICULTURE YouTube channel. Friends, మన వీడియోలో అయితే సో తుంగ గురించి, సో తుంగని ఏ విధంగా మనం 100% నివారించవచ్చు అండ్ దానికి మార్కెట్లో మందులు ఏమైనా ఉన్నాయా, సో ఇంకా ఈ తుంగకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. సో వీడియో కనుక నచ్చితే దానికి ఒక లైక్ చేయండి, ఛానల్ కనుక నచ్చినట్లయితే దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేసుకున్న పంటలో కలుపు సమస్య అనేది అధికంగా ఉంటుంది. సో ఆ కలుపులో భాగంగానే ఈ తుంగ కూడా ఉంటుందన్నమాట. సో ఈ తుంగ ఏంటంటే మనకు ఎటువంటి మందులు స్ప్రేయింగ్ చేసుకున్నా ఈ తుంగ అనేది మనకు 100% చావదండి. సో అండ్ దీనికి మార్కెట్లో అయితే ఎక్కడ మనకు ఇది తుంగ చచ్చిపోయే మందులు అయితే ఏ కంపెనీ కూడా మనకి ఇంకా 100% ఎఫర్ట్స్తో అయితే తయారు చేయలేదన్నమాట. సో దానికి గల రీజన్ ఏంటంటే ఈ తుంగ ఏదైతే ఉందో సో దాని యొక్క వేరు భాగంలో మనకు సో మీరు అంటే చాలామందికి తెలిసే ఉంటుందన్నమాట. సో దాని యొక్క వేరు భాగంలో ఏంటంటే మనకు గాలి బొడపల లెక్క తయారయ్యి సో ఇది మొత్తం ఆయిల్తో నిండి ఉంటుంది. ఇదేంటంటే మనకు చాలా రకాల టాక్సిన్స్ అనేది రిలీజ్ చేస్తుంది అనమాట. ఈ మొక్క లోపల, భూమి లోపల చాలా రకాల టాక్సిన్స్ అనేవి రిలీజ్ చేస్తూ ఉంటుంది. అండ్ మనం పైన మందులు స్ప్రేయింగ్ చేసినా కానీ సో అదైతే మనకు పైన చచ్చిపోయినట్టున్నా కానీ మళ్ళీ మనకు 2 నుంచి 3 రోజులు అయితే దాని యొక్క మళ్ళీ అది రూపాంతరం చెంది మళ్ళీ పైకి వచ్చేస్తుంది అనమాట. సో ముందుగా ఒకటేనండి, సో ఎవరు మీకు చెప్పినా ఏం చెప్పినా సో తుంగకి పలానా మందు పనిచేస్తుందని అంటే మాత్రానికి అది ఫేకేనండి. ఎందుకంటే మనకు తుంగ జాతికి సంబంధించిన ఎక్కడ మందులు ఎవరు సైంటిస్టులు ఇంకా మనకు పూర్తి స్థాయిలో అయితే కనిపెట్టలేదనమాట. సో పెస్టిసైడ్స్ అనేవి మీకు పక్కన పెట్టేసేయండి, పెస్టిసైడ్స్ కాకుండా సో ఈ తుంగ నివారణకు మనం ఏం చేయాలి, సో ఒకటేనండి. సో ఈ ఏదైతే కూలీలు ఉంటారో కూలీలు పెట్టేసేసి ఈ తుంగను మనం ఈ గడ్డి పీకిచ్చేసినాం అనుకోండి, కొంచెం ఎండ తగిలేటప్పుడు ఈ గడ్డి పీకిచ్చేసినాం అనుకోండి, అదైతే బెటర్ ఆప్షన్ అనమాట. సో దానికి మించిన ఆప్షన్ అయితే ఎక్కడా లేదు. సో మనం కలుపు మందు కొట్టినా కానీ, ఒకవేళ హెర్బిసైడ్స్ ఎలాంటి హెర్బిసైడ్స్ మనం స్ప్రేయింగ్ చేసినా కానీ అదేంటంటే మళ్ళీ మనకు ఒక 2 or 3 డేసెస్లో అవి వాడిపోయినట్లు కనిపిస్తుంది. మళ్ళీ మనకు అది దాని యొక్క ఏమంటాం మళ్ళీ రూపాంతరం చెంది మళ్ళీ పైకి వస్తుంది అనమాట. సో ఈ తుంగని నివారించాలంటే మాత్రానికి మనం కూలీలను పెట్టేసేసి ఈ ఏదైతే ఉందో తుంగని పీకిస్తేనే బెటర్ అనమాట. అదే మంచి ఆప్షన్, ఇంకో ఆప్షన్ అయితే లేదనమాట మనకు. చాలామంది ఈ తుంగ చూపించేసి ఈ విధంగా హెర్బిసైడ్స్ కావచ్చు అండ్ కొన్ని కొన్ని రకాల మందులు అనేది మనకు ఇచ్చేస్తారనమాట. సో ఆ విధంగా మోసపోవద్దు అనేది చెప్పడానికే ఈ యొక్క చిన్న వీడియో అండి. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీ తోటి మిత్రులకు కావచ్చు, రైతులకు కావచ్చు షేర్ చేయండి.